హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే లక్షవారం వీడియో అండి ఇది. నిన్నటి వీడియో అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, నిన్న థర్స్డే అనమాట. నిన్న morning అనమాట, ఎర్లీ morning అండి. బయట అంతా కూడా చిమ్మేస్తున్నాను అనమాట. morning లేవగానే నేను చేసే పని ఫస్ట్ పని ఇదే అనమాట. బయట అంతా ఊడ్చేసి మాప్ పెట్టేస్తానండి. మాప్ పెట్టేసి నీట్గా ముగ్గది అయితే పెట్టేసుకుంటాను. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, అందుకే చీపురుతో కొద్దిగా ఫాస్ట్గా తుడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానన్నమాట. ఈరోజు నవరాత్రుల్లోనే అమ్మవారిదే ఐదో రోజు కదండి. మహాలక్ష్మీదేవిగా అయితే అలంకరిస్తున్నారు కదా. ఇక్కడ చెప్పాను కదండి, గాయత్రి అమ్మవారి టెంపుల్లోనే అలంకరణలు అనేవి చాలా బాగా చేస్తున్నారని చెప్పేసి. ఈరోజు అయితే మహాలక్ష్మీదేవిగా అయితే అలంకరించారనమాట. నేను షార్ట్స్లో అయితే పెడుతున్నాను, చూసారు కదండి. జస్ట్ అయితే ఫోటోలే మాత్రమే పెడుతున్నాను అనమాట. జస్ట్ పిక్సే, వీడియో అయితే ఫుల్గా ఏం తీసి పెట్టట్లేదండి. ఫోటోలో ఏ రోజు అవతారం ఆ రోజు అవతారాలు ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజైతే అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా అలంకరించారు, డబ్బులతో అయితే అలంకరించారనమాట. షార్ట్స్లో అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. మహాలక్ష్మీదేవి అమ్మవారు కాబట్టి డబ్బులతో అయితే అలంకరించారు, చాలా బాగుందన్నమాట. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారండి. ఇంకా బయట అంతా కూడా చూసారు కదా, ఇంకా అంతా కూడా నీట్గా అయితే చిమ్మేసుకుంటున్నాను. ఇంకా మెట్లు కూడా అంతా కూడా చిమ్మేసుకుంటాను. మెట్లు కూడా చిమ్ముతానండి డైలీ కూడా నేను. వర్షాలు అయితే పడుతూనే ఉంటున్నాయండి, అస్సలు తగ్గట్లేదు. ఇప్పటికే ఒక 2 మంత్స్ నుంచి ఇలాగే ఉందన్నమాట వర్షాలు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదండి, ఇప్పుడు ఈ టైంలో కూడా అయితే మనకి వర్షం అయితే బాగా పడుతుంది. morning పడితే ఈవినింగ్ పడట్లేదు, ఈవినింగ్ పడితే morning పడట్లేదు. మొత్తానికి రోజు మొత్తం మీద అయితే ఏదో ఒక టైంలో అయితే మాత్రం కంపల్సరీగా వర్షం అయితే మాత్రం పడుతుందండి. నా వీడియో మీకు నచ్చుతున్నాయండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ అనేది త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని మాత్రం ప్లీజ్ బ్లెస్ చేయండి. 3 years అయిపోతుందండి ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసి అయితే మాత్రం, కానీ ఇప్పటికి ఇంకా ఛానల్ మోనిటైజేషన్ అయితే అవ్వలేదు, ఎందుకో తెలియట్లేదు. ఇంకా morning బయట అంతా కూడా చిమ్మేసి మాప్ అది పెట్టేసాను అనమాట. పెట్టేసిన తర్వాత కొద్దిగా అయితే గోరువెచ్చని వాటర్ అయితే తీసుకుంటున్నానండి.
మార్నింగే పరగడుపున మంచినీళ్ళు తాగితే చాలా మంచిది కదా, గోరువెచ్చని వాటరు. ఇంక ఇక్కడైతే స్నానం అది చేశాను అనమాట. టిఫిన్ అది చేస్తాను. టిఫిన్ అది చేసి తనకి టిఫిన్ పెట్టేశాను అనమాట. తనకైతే కొద్దిగా ఫీవర్గా ఉంటుందండి. ఇప్పటికి 15 డేస్ అవుతుందనమాట. కొద్దిగా ఇన్ఫెక్షన్లా వచ్చిందనమాట, తగ్గట్లేదు. ఇంకెందుకని చెప్పి బయటకు వెళ్తున్నాను నేను. మిల్క్ అదిని మొన్న కూడా వెళ్ళాను కదండి, మా వెజిటేబుల్స్ అవి అయిపోతే ఇక్కడ మా వెనకాతలే ఉందనమాట, కొద్దిగా తక్కువ డిస్టెన్స్లోనే. అక్కడికి వెళ్ళి పాలు తెచ్చుకుంటానమాట ఎప్పుడూను. అక్కడ గేదెలు అవి ఉంటాయన్నమాట, గేదెలు ఆవులు చాలా ఉంటాయండి. అక్కడ ఎప్పుడు పాలు తెచ్చుకుంటాం అనమాట. చెప్పాం కదా, పాలు అయితే మేము అప్పుడప్పుడు తెచ్చుకుంటాం. కానీ ఇప్పుడైతే దీనికి మజ్జిగ అది ఎక్కువగా పలచగా మజ్జిగ అది చేసి ఇమ్మన్నారు డాక్టర్ గారు. అందుకని చెప్పేసి రోజు విడిచి రోజు మిల్క్కి అయితే వెళ్తున్నాను, పాలకైతే వెళ్తున్నానండి. ఇక్కడ మొత్తం అన్ని ఆవులు గేదెలు ఎక్కువ వెనకాతలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడ అలాగ ఈ రోడ్లో ఏంటంటే అలాగ గేదెలు ఆవులు వెళ్తూనే ఉంటాయండి. అక్కడ చూసారు కదా, ఆవు ఫెన్సింగ్ ముందునంతా కూడా గడ్డి ఉంది, అలాగే కొమ్మలు చెట్లు ఉన్నాయి. కానీ అయినా సరే ఫెన్సింగ్ వేసిన తర్వాత దాని వెనకాతల అటు సైడ్ ఉన్న కొమ్మలు తీసుకొని తింటుందండి. ముందున్న ఆకులు తినొచ్చు కదండి అది. వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న గోతుల్లా ఉంటే అందులో వాటర్ అయితే ఉండిపోతుంది అనమాట. ఇన్నాళ్ళైతే అక్కడ పాల దగ్గరికి వెళ్ళడానికి అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉండేదండి. ఎందుకనంటే అక్కడ కొద్దిగా బురద బురదగా ఉండేదన్నమాట అంతనా. ఇప్పుడైతే అక్కడ కూడా కొద్దిగా రోడ్ అయితే వేశారనమాట, బాగుందనమాట. అస్సలు బురద అది ఏమీ లేదండి, చాలా నీట్గా అయితే ఉందనమాట. అదిగో ముందు చూసారు కదా, కొద్దిగా ఎర్రమట్టి అది కనిపిస్తుంది దానికి ఎండింగ్లో అనమాట. అక్కడ అవన్నీ కూడా అందరూ అక్కడ గేదెలే ఉంటాయండి. అక్కడ 3, 4, 5 ఇల్లులు ఉంటాయన్నమాట. వాళ్ళందరూ కూడా ఉంటాయన్నమాట. మొన్న వెళ్ళానండి. వెళ్ళినప్పుడైతే అక్కడ చిన్న చిన్న దూడపేయలు అయితే ఒక 5-6 ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయన్నమాట. జున్ను పాలు ఉన్నాయా అని అడిగానండి, లేవు అని చెప్పారు. ఆల్రెడీ ఈని చాలా రోజులైంది అని చెప్పారండి. అవునా అని అనుకున్నాను. ఈసారి అయితే కనుక ఇంతే చెప్పండి అని చెప్పాను. ఇంకో చూసారు కదా ఎన్ని ఉన్నాయో గేదెలు. ఇదిగోనండి రోడ్డు అయితే కొత్తగా వేశారు, ఇదేనమాట.
అదే చెప్తున్నాను అనమాట మీతో, అక్కడ మాట్లాడుతున్నాను. వాయిస్ ఎవరే ఇస్తానండి, డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టట్లేదు నేను. ఇన్నాళ్ళైతే అదంతా మట్టి మట్టిగా ఉండి బురద బురదగా ఉండేదన్నమాట. కొద్దిగా ఇబ్బందిగా ఉండేది, జారిపోయేది కూడా కాళ్ళు అయిని. వర్షం పడితే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే బాగుంది. ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట పాలు తీసుకొని. పాలు అయితే ఇలాగ చిన్న బ్యాగ్లో పెట్టుకొని వెళ్తాను కదా, కొద్దిగా అయితే నడుస్తున్నప్పుడు చేసి ఒలిగిపోతున్నాయి. వెంటనే కవర్లోంచి తీసేసి కవర్ మొత్తం నీట్గా అంతా కూడా క్లీన్ చేసేసి ఎండబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పాలు అయితే తేవగానే కొద్దిగా వడకట్టేస్తానండి. ఎందుకనంటే కొద్దిగా నలకలు అవి ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి వడకడతానమాట ఎప్పుడు కూడా. వడకట్టేసి మరగబెట్టేసుకుంటాను. ఇక్కడైతే morning అయితే ఉప్మా చేశానండి నేను. ఇక్కడ ఏంటి అని అంటే నేను వేపుడు జావ చేద్దాం కదా అని చెప్పేసి బియ్యం అయితే వేరుతున్నాను అనమాట. వేపుడు జావ ఏంటనంటే అండి, జ్వరం అది వచ్చినప్పుడు లేదంటే నీరసంగా ఉన్నప్పుడు ఈ వేపుడు జావ తీసుకోవడం వల్ల ఏంటంటే నీరసం అనేది తగ్గుతుందంటండి. మనకి చూడండి సెలైన్ పెట్టుకుంటే నీరసం అనేది ఎలా తగ్గుతుందో అలాగే ఈ వేపుడు జావ అనేది కూడా చేసుకుని తాగితే అంతే తగ్గుతుందంటండి. బాగుంటుందంట కూడా, నోటికి రుచిగా కమ్మగా కూడా ఉంటుందంటండి. అందుకని చెప్పేసి ఆ వేపుడు జావ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ బియ్యం అయితే ఇది రైస్కి అండి బియ్యం. ఇది కడిగేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇందాకైతే బియ్యం ఆల్రెడీ కడిగేసి ఏరుకొని ఉంచుకున్నాను కదా, అవి పక్కన అయితే పెట్టాను. ముందు రైస్కి అయితే బియ్యం కడిగేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత జావ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. రోజు మొత్తం మీద ఒక 3-4 గ్లాసులు తాగితే మనకి ఆ జావ అనేది కొద్దిగా నీరసం అనేది తగ్గుతుందండి.
చిన్న గిన్నె అయితే పెట్టుకున్నానండి. గిన్నె పెట్టుకొని ఇప్పుడు డైరెక్ట్గా అయితే నేను బియ్యం అయితే వేసుకున్నాను. పొడి బియ్యమేనండి. పొడి బియ్యమే మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. అక్కడ చిన్న గ్లాస్ ఉంది చూసారు కదా, ఆ చిన్న గ్లాస్తో గ్లాసుడు బియ్యం అయితే నేను వేసాను. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వీటిని వేయించుకోవాలండి. వేయించుకుంటూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అది సిమ్లోనే మాత్రమే పెట్టాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీకు చూపిస్తాను కూడాను చూడండి వీడియోలోనైతే. వేయించుకోవడం సిమ్లో పెట్టుకొని అలా వేయించుకుంటాం కాబట్టి అండి ఒక 4-5 నిమిషాలైనా సరే పడుతుందండి టైం అయితేనే మనకి. ఇదిగో చూసారు కదా, బాగా వేగినాయండి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే వేగాలన్నమాట. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం పొడి చేసుకుందామండి. చూసారు కదా, పొడి చేసుకున్నాం కదా. దీన్ని మనం ఏదైనా ఒక డబ్బాలో తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకొని మనకు కావాలనుకున్నప్పుడల్లా కూడా వాటర్ మరగబెట్టుకొని అందులో వేసుకొని చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, అది ఏ విధంగా కూడా చేసుకోవాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇలా డబ్బాలో అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందాక బియ్యం వేయించుకున్నాను కదా, అందులోనే ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నానండి నేను. వాటర్ వేసుకున్న తర్వాత ఆ వాటర్ అనేది బాగా మరగాలండి ముందు.
వాటర్ బాగా మరిగిన తర్వాత నేను చిన్న గరిటెతోనే ఒక చిన్న గరిటెడు ఈ వేయించుకున్న పొడి ఉంది కదా, బియ్యం పొడి, ఆ పొడి అయితే వేసుకున్నాను నేను. మరీ పిండిలా ఆడుకోకూడదండి, చిన్న బరకగా ఉండేలాగా చూసుకోవాలి మనం. దీన్నే చాలామంది నూకల జావా అని కూడా అంటారండి. ఇదిగో చూసారు కదా, మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని బాగా మరగనివ్వాలండి. అంటే అంతా కూడా బాగా ఉడికిపోవాలన్నమాట. అది మనకి అన్నం ఉడికితే మనకి ఎలా మెత్తగా ఉన్నట్టు ఉంటుందో ఆ జావ కూడా మనకి అలాగే మెత్తగా ఉంటుంది అనమాట. ఒక 10 నిమిషాలైనా సరే మనం వీటిని ఉడికించుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఒక 10 నిమిషాలు అయితే పట్టిందండి జావ ఉడకటానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక గ్లాస్లో అయితే వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, దీన్ని అంతటిని ఒక గ్లాస్లో వేసుకొని ఇందులోని ఒక నిమ్మ చెక్క అయితే రసం వేసుకుంటే కొద్దిగా పుల్ల పుల్లగా ఉండి బాగుంటుందండి. నీరసంగా ఉన్నప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.